హృదయపూర్వకంగా నమస్కారం. మొదటిసారి అత్యంత రాష్ట్రంలోని ఒక వినూత్నమైనటువంటి రాజకీయాల పట్ల అవగాహన ఉన్నటువంటి బొబ్బిలి లాంటి ఒక కాన్స్టిట్యున్సీకి రాజకీయంగా ఎంతో పరిణతి చెందిన ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రజలకి కూడా మొదటిసారిగా నేను ఇక్కడ అడుగు పెట్టినప్పుడు నాకు ఇచ్చినటువంటి అపూర్వ స్వాగతానికి మీ అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నా. నిజంగా ఒక అంబేద్కర్ వాదిగా రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనారిటీల మీద, బడుగు బలహీన వర్గాల మీద, అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేదల మీద జరుగుతున్నటువంటి దాడులను ప్రశ్నించడానికి ఒక్క రాజకీయ పార్టీ కూడా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏర్పాటు కాలేదు. ఈ రోజు వరకు కూడా బానిసలుగా బతుకుతున్న మనం, ఈ రోజు వరకు కూడా కూలీ లేకపోతే రెండో రోజు బతుకు లేని మనం, ఈ రోజు రాజ్యాధికారం లేక ఒక నలభై సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీని, ఇరవై సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీని, పది సంవత్సరాలు ఇంకొక రాజకీయ పార్టీని జెండాలు మోసే కూలీలుగానే మిగిలిపోతున్నటువంటి ఇలాంటి రోజుల్లో బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ వాదిగా జై భీమ్రావ్ భారత్ పార్టీ అంటూ నిజమైనటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి ఒక ఆశాజ్యోతిగా నిలబడినటువంటి పార్టీ ఈరోజు బొబ్బిలిలో పురుడు పోసుకున్నందుకు పేద ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యతిరేకించాలని, ఆదరించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను సోదరులారా. ఈరోజు అత్యంత రాజకీయంగా చైతన్యం కలిగినటువంటి విజయనగరం జిల్లాలో, అలాంటి విజయనగరం జిల్లాలో మరి అత్యంత అత్యంత రాజకీయంగా పరిణతి చెందినటువంటి బొబ్బిలి కాన్స్టిట్యున్సీలో ఈరోజు వైసీపీ పరిపాలన చేస్తున్నటువంటి గత ఐదు సంవత్సరాల నుంచి మట్టి దోచుకున్నారు, మైనింగ్ దోచుకున్నారు, నీళ్లు దోచుకున్నారు, నిప్పు దోచుకున్నారు, పేదవాడు బతుకుని దోచుకున్నారు. ఈ రోజు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఈ కాన్స్టిట్యున్సీలో ఓటు అడగటానికి వస్తున్నారు అని జై భీమరావు భారత పార్టీ ఇక్కడ ఉన్నటువంటి చిన్న వెంకటప్పల నాయుడిని ప్రశ్నిస్తుంది. మీరు ఈ రోజు ఈ రాష్ట్రంలో కోటాను కోట్ల రూపాయల ప్రజల సొమ్ములు దోచుకొని మరలా అలాంటి సొమ్ములు ప్రజల మీద పెట్టుబడిగా పెట్టి మరలా ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలవాలనుకుంటున్నారా? బడుగు బలహీన వర్గాల రక్తాన్ని పీల్చాలనుకుంటున్నారా? అమాయకుల్ని దోచుకొని వాళ్ళ దగ్గర నుంచి దాచుకున్న డబ్బుతో మరలా ఎమ్మెల్యేలుగా గెలిచి మరలా రాష్ట్రంలో నిలబడాలనుకుంటున్నారా? కాబట్టి గుర్తుపెట్టుకో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, రాష్ట్రంలో జరిగే ప్రతి దళిత బహుజన కులాల మీద దాడిని ప్రశ్నించడానికి ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా చిన్న నాయుడు ఉన్నాడు మాకు. ఈ రోజు ఈ నాయుడు కోటి యాభై లక్షల మంది కోటి యాభై లక్షల మంది దళిత బిడ్డలు, బహుజన బిడ్డలు మీ వెనుక ఉన్నారు అని నేనైతే ఈ రోజు నొక్కి వక్కానిస్తున్నా. ఈ రోజు నా పక్కనే ఉంది నా సోదరి, నా పక్కనే ఉన్నటువంటి నా రాజ రాజాం కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తుంది, పార్వతీపురం కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తుంది.
ఎంపీ గారు
ఇలాంటి జ్యోతి సోదరిని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విజయనగరం జిల్లా నుంచి, మా విజయనగరం జిల్లా నుంచి ఎంపీ గారు పోటీ చేస్తున్నారు అరుణ్ గారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా అత్యంత సామాన్యమైనటువంటి జనాలను కూడా జ్యోతి లాంటి నా చెల్లెని, నాయుడిని, అరుణ్ గారిని, ప్రతి ఒక్కరిని ఇక్కడ ఉన్నటువంటి జై భీమరావు భారత పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ పోటీలో నిలబెడితే అలాంటి పోటీలో నిలబడిన వ్యక్తికి ఓటు వేయాల్సిన బాధ్యత మన మీద ఉందని మాత్రం మీరు గుర్తు చేసుకోండి అమ్మా. ఎందుకో తెలుసా, ఈ దుర్మార్గులు ఇచ్చే ఐదు వేల రూపాయలు ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. కానీ మీ ఐదు సంవత్సరాల కష్టాన్ని తీసుకునేది జై భీమరావు భారత పార్టీ మాత్రమే. మీకు ఐదు సంవత్సరాలు కష్టం వచ్చింది అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అంటే, తహసీల్దార్ దగ్గరికి వెళ్ళాలి అంటే, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలి అంటే, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే మీకు ఐదు సంవత్సరాలు వెన్నంటుండేది నేను. నా పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబడిన ప్రతి ఒక్కరి కష్టాన్ని మా కష్టంగా భావిస్తాం. దుర్మార్గులు కోటాను కోట్ల రూపాయలు దోచుకొని ఈ రోజు మన జాతిని బానిసలుగా మార్చినటువంటి ఇలాంటి దుర్మార్గులకి మనం ఖచ్చితంగా ఓటుతోనే సమాధానం చెప్పాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం చివరి వరకు ప్రయత్నం చేస్తారని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఇంత అపూర్వ స్వాగతం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!